Ram Talk తిరిగి స్వాగతం. బడ్జెట్ వచ్చేసింది. బడ్జెట్ మీద విపరీతమైనటువంటి వ్యాఖ్యానాలు మనం టీవీల్లో చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆంధ్రాకి ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చారని చెప్పి మండిపడిపోతున్నాయి ప్రతిపక్షాలు. అది ఎంతవరకు న్యాయం? వాళ్ళు మాట్లాడే దాంట్లో నిజంగా కూడా అర్థముందా? ఎందుకు మిగతా రాష్ట్రాలను రెచ్చగొడుతున్నాయి? అసలు కాంగ్రెస్ ఎందుకు ఇంతగా ఉలిక్కి పడింది? ఆంధ్రాకి అదేమి అంత ఎక్కువేం కాదు, ఏదో కొన్ని ప్రత్యేక నిధులు ఇవ్వంగానే అదేదో జరిగిపోయినట్టుగా, అసలు దేశం మొత్తం ఏదో అన్యాయం జరిగినట్టుగా మాట్లాడేటువంటి పద్ధతుల్లో కాంగ్రెస్ ప్రవర్తన మాత్రం చాలా చాలా దారుణంగా ఉంది. నిన్నటిదాకా ఇదే వ్యక్తులు స్పెషల్ ప్యాకేజ్ కావాలని అడిగారు ఆంధ్రాకి, ఇదే వ్యక్తులు బీహార్కి స్పెషల్ ప్యాకేజ్ కావాలన్నారు. మరి ఇవాళ ఈ రెండిటికి ప్రత్యేకంగా నిధులు ఇవ్వంగానే అసలు కేంద్ర ప్రభుత్వం ఈ రెండు రాష్ట్రాలకే నిధులు ఇచ్చింది, మిగతా వాటికి ఆపేసింది అనేటువంటి ధోరణిలో మాట్లాడుతున్నారు. సేమ్ ఒకే వ్యక్తులు ఇవ్వలేదనుకోండి, ఏమని ఉండేవాళ్ళు అంటే ఆంధ్రాకు అన్యాయం చేసింది కేంద్రం అనేవాళ్ళు, ఇవ్వలేదనుకోండి బీహార్కి అన్యాయం చేసింది అనేవాళ్ళు. అంటే అట్లయితే అలా మాట్లాడతారు, ఇలా అయితే ఇలా మాట్లాడతారు. అసలు నిజమేంటి? ఒక్కసారి ముందు ఆంధ్రాకి మాట్లాడే ముందు బీహార్ గురించి రెండు ముక్కలు చెప్తానండి. ఎవరికైనా తెలుసు ఇవాళ బీహారు దేశం మొత్తం మీద అత్యంత పేద దేశం, పేద రాష్ట్రం. పర్ క్యాపిటా ఇన్కమ్ మన ఆంధ్ర తెలంగాణలతో పోల్చుకుంటే ఎక్కడో అసలు దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాలకు దిగునుంది బీహార్. దానికి మీరు ఇవాళ స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావచ్చు, ఇవాళ వాళ్ళకి కీలకంగా ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇవ్వకపోతే తప్పు, ఇస్తే తప్పు ఎలా అవుతుంది? అంత దారుణం. 50,000 ఉందండి అక్కడ సుమారుగా పర్ క్యాపిటా. అన్నీ లక్ష పైన ఉన్నటువంటి 1,00,000 రూపాయల పైన నేషనల్ యావరేజ్ లక్ష, నేను ఆ లెక్కల్లోకి వెళ్ళట్లేదు, 1,10,000 1,20,000 ఉంది నేషనల్ యావరేజ్. కానీ అక్కడ మీకు 50,000 60,000 మధ్యలో ఉంది పర్ క్యాపిటా ఇన్కమ్. సో కాబట్టి అక్కడ ప్రత్యేక నిధులు ఇవ్వటం అనేది ఇవాళ మాట్లాడటం కాదు. మోడీ మొదటి నుంచి ఏం చెప్తున్నాడు? భారత్ అభివృద్ధి కావాలంటే తూర్పు భారతం అభివృద్ధి కావాలని చెప్తున్నాడు. ఇవాళ ఏదో బీహార్ కోసం మాట్లాడట్లా, అదేంటో కూడా నేను వివరిస్తా. సో కాబట్టి బీహార్కి ఇవ్వటంలో న్యాయం ఉంది, అది విభజన దగ్గరే అది దెబ్బతింది బాగా. ఎందుకంటే మినరల్స్ ఉన్నటువంటి జార్ఖండ్కి వెళ్ళి బీహార్కి ఎవరు రాలా, అప్పటి నుంచి అడుగుతున్నారు వాళ్ళు. ఆంధ్రాది చట్టంలోనే ఉన్నాయి. స్పెషల్ కేటగిరీ స్టేటస్ లేకపోవచ్చు చట్టంలో, హామీ తప్పితే స్పెషల్ కేటగిరీ స్టేటస్ చట్టంలో లేకపోవచ్చు. కానీ చట్టంలో పెట్టినటువంటి ఇవన్నీ కూడా ఇవాళ ఇచ్చింది. క్యాపిటల్ రీజన్ని ప్రత్యేక నిధులు ఇస్తామని చెప్పి ఉంది. పోలవరం కేంద్రం దాన్ని నిర్మిస్తామని ఉంది. వెనకబడిన జిల్లాలకి నిధులు ఇస్తామని ఉంది. ఇవన్నీ కొత్తగా ఏం కాదు, చట్టంలో ఉన్నాయే. ఇవాళ కేంద్రం ఇవాళ అట్లీస్ట్ ఇన్నాళ్ళ తర్వాత అయినా సరే దానికి ఒప్పుకుంది ఇన్ ప్రిన్సిపల్. దానికి ఇంత గొడవ చేయాల్సినటువంటి అవసరం ఉందా? సో ఇది నా ఫస్ట్ పాయింట్. అంటే ఇది అవకాశవాద ధోరణి కాదా అనేది నేను అడుగుతున్నా. రెండోది, మీరు ఒక్కసారి చూడండి, మీకు ఒక దీంట్లో నేను సో కాబట్టి ఆంధ్రాకి అసలు ఏంటి వీళ్ళు ప్రత్యేకంగా ప్రకటించింది ఏమిటి అని చూసుకున్నప్పుడు ఒక్కటి, అమరావతికి నిధులు 15,000 కోట్లు ఇచ్చారు, అందరూ ఆహ్వానించదగ్గదే. పోలవరం పూర్తికి పూర్తి సహకారం చేస్తూ ఉన్నారు. అట్లానే వెనకబడిన ప్రాంతాలు రాయలసీమ, ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉత్తరాంధ్ర, దీనికి వాళ్ళు ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు వెనకబడిన జిల్లాల కింద. పారిశ్రామిక కేంద్రాలు విశాఖ, చెన్నైలో కొప్పర్తి కేంద్రాన్ని పారిశ్రామిక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని, అట్లానే బెంగళూరు హైదరాబాద్ పారిశ్రామిక కారిడార్లో ఉన్నటువంటి ఓర్వకల్లుని పారిశ్రామిక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని. దీంతో పాటు ఇంకొకటి కూడా చెప్పారండి, ఏంటంటే పూర్వోదయ. ఇందాక నేను అన్నాను చూసారా, మోడీ ఎప్పటి నుంచో చెప్తున్నాడు తూర్పు భారతాన్ని గురించి అని. మరి ఇవాళ పూర్వోదయ పేరుతోటి బీహార్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఒడిస్సా వాటితో పాటు మొట్టమొదటిసారి ఆంధ్రాను కూడా ఆ పూర్వోదయలో చేర్చి వీటికి ప్రత్యేక నిధులు ఇస్తామని చెప్పారు. ఇది మరి ఆంధ్రాకే అఫ్కోర్స్ మొత్తం నన్ను అడిగితే ఆంధ్రాకనే వెనకబడ్డాయి నేను చెప్పిన రాష్ట్రాలన్నీ కూడా. కాబట్టి దాంతో ఆంధ్రాను కూడా కలిపి ఇవన్నీ కలిపి వాళ్ళు ఇప్పుడు దీనికి ఒక ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించారు. ఇందులో మరి పశ్చిమ బెంగాల్ ఎవరిదండి? అదేమన్నా బీజేపీ రాష్ట్రమా? మరి బీజేపీ అంటే భగ్గుమనేటువంటి మమతా బెనర్జీ పాలించేటువంటి రాష్ట్రం. జార్ఖండ్ ఎవరిదండి? మొన్నే ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు హేమంత్ సోరెన్ని, ఆయన రాష్ట్రం అయినా వాటికి కూడా ఇస్తున్నారు కదా. మరి మీరు ఎంతసేపటికి ఇదేదో దీన్ని రాజకీయ దృక్కోణంలో ఎందుకు చూస్తున్నారు? అట్లానే ఫ్లడ్ మేనేజ్మెంట్కి ఇచ్చారండి. ఫ్లడ్ మేనేజ్మెంట్కి బీహార్, అస్సాంతో పాటుగా హిమాచల్ ప్రదేశ్కి ఇచ్చారు. హిమాచల్ ప్రదేశ్ ఎవరిది మరి? కాంగ్రెస్ రూల్డ్ స్టేట్ కదా. కాబట్టి ఇక్కడ రాజకీయాలు ఎక్కడున్నాయి?
వాళ్ళకి రావాల్సినవి వస్తున్నాయి, వాళ్ళకి దక్కాల్సినవి దక్కుతున్నాయి. దానికి దీన్ని ఇంత పెద్ద రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం అయితే నాకైతే కనపట్ల. అయితే ఇంకా ఉన్నాయి మనకు మనం చూసుకోవాల్సిన వివరాలు రావాల్సినవి. రైల్వేలో ఆంధ్రాకి ఎంత కేటాయించారు, తెలంగాణకి ఎంత కేటాయించారు, అట్లానే మీకు రోడ్లు నేషనల్ హైవేస్లో ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా ఇంకా 1-2 రోజుల్లో కానీ మనకు పూర్తి వివరాలు రావు. మొత్తం మీద మాత్రం ఈ మాత్రం కూడా ఆంధ్రాకి బీహార్కి ప్రత్యేక నిధులు రావటాన్ని హర్షిద్దాం, స్వాగతిద్దాం, వ్యతిరేకించొద్దు, అవకాశవాద వైఖరితో మాట్లాడద్దు. ఇచ్చి ఉండకపోతే ఇదే కాంగ్రెస్ ఏం మాట్లాడుండేది, అసలు ఆంధ్రాకు అన్యాయం చేసిందని చెప్పి మాట్లాడేది. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, ఆంధ్రాకి బీహార్కి నిధులన్నీ ఇస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇటువంటి పచ్చి అవకాశవాద ధోరణి మాత్రం ప్రతిపక్షాలు మానుకోవాలని చెప్పి నా సలహా. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.